నివాళులు అర్పించాల్సిందిగా ప్రిన్సిపల్ సార్ గారిని కోరుతున్నాం సార్. ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, రచయిత్రి సావిత్రిబాయి పూలే జయంతి నేడు. సావిత్రిబాయి జనవరి 3, 1831 మహారాష్ట్రలోని సతారా జిల్లా నైగావ్ గ్రామంలో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. 9 సంవత్సరాల చిన్న వయసులో సావిత్రిబాయి 12 ఏళ్ల జ్యోతిరావుతో ఆనాటి ఆచారాల ప్రకారం వివాహం జరిగింది. సావిత్రిబాయి పెళ్లి నాటికి నిరక్షరాస్యురాలు. అయితే ఆమె సహజ సిద్ధమైన ఉత్సుకత మరియు సామర్థ్యాన్ని గుర్తించిన జ్యోతిరావు తన భార్యను శిక్షణ మరియు ప్రోత్సాహంతో త్వరగా చదవడం, రాయడం నేర్పాడు. సావిత్రిబాయి, జ్యోతిరావు 1848లో భారతదేశంలో బాలికల కోసం మొదటి పాఠశాలను ప్రారంభించారు. బాలికల విద్య నిషిద్ధంగా పరిగణించబడుతున్న సమయంలో ఉన్నత వర్గాల నుండి తీవ్రమైన ఎదురుదెబ్బలను ఎదుర్కొన్నదామె. పాఠశాలకు వెళ్ళే సమయంలో రాళ్ళు, మట్టి, పేడలు కొట్టిన అవన్నీ సహిస్తూ తాను అదనపు చీరను తీసుకెళ్లి అక్కడికి వెళ్ళి మార్చుకుని పిల్లలకు చదువు చెప్పేది. మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళే సమయంలో ఆ పీడతో ఉన్న చీరను ధరించి ఎన్నో అవమానాలు సహిస్తూ వెళ్ళి తన లక్ష్యాన్ని నెరవేర్చింది. మహిళా సాధికారత కోసం అహర్నిశలు కృషి చేసిన సేవామూర్తి, రచయిత్రిగా కూడా ఎన్నో రచనలు చేసింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈమె జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించింది. దురదృష్టవశాత్తు 1897లో విధ్వంసకర మహమ్మారి ప్లేగు వ్యాధితో పరమపదించింది. మార్చి 10, 1897న ఈమె మరణించడం జరిగింది. సావిత్రిబాయి ఆశయాలకు అనుగుణంగా మనందరం పయనించి ఈమె కలలను సాకారం చేసినప్పుడే వీరికి మనం నిజమైన నివాళి ఇచ్చిన వారిని అవుతాం. జై హింద్.